ఈ స్థాయిలో అదానీని ఇబ్బంది పెట్టింది ఒకే ఒక్క report, Hindenburg research report. New York బేస్గా పనిచేసే ఈ సంస్థను అసలు నడిపిస్తుంది ఎవరు? ఎందుకు అతను అదానీని టార్గెట్ చేశారు? ఈ వీడియోలో చూద్దాం. Nathan Anderson Hindenburg రీసెర్చ్కి ఇతనే ఫౌండర్ అని చెప్తారు. కానీ బయట ప్రపంచానికి ఆండర్సన్ కనిపించేది చాలా చాలా తక్కువ. యూనివర్సిటీ ఆఫ్ కనెక్టికట్ నుంచి ఇంటర్నేషనల్ బిజినెస్లో డిగ్రీ చేసిన ఆండర్సన్ ఎప్పుడూ అంతు చిక్కని చిక్కుముళ్ళ లాంటి ప్రశ్నలపైనే తన ఆలోచనలు సాగించేవాడని బ్లూంబర్గ్ రిపోర్ట్ చేసింది. వాల్ స్ట్రీట్ జర్నల్ వాళ్ళ బ్యాడ్ బెట్స్ అనే పాడ్కాస్ట్లో ఓసారి చిన్నతనంలో తనకు ఆర్థడాక్స్ జ్యూస్కి book of Genesis, modern theory of evolution మీద డిబేట్స్ చేసి ఓడిపోయానని షేర్ చేసుకున్నాడు ఆండర్సన్. అయితే 2004, 2005 మధ్య ఏడాది కాలం పాటు ఇజ్రాయెల్లో అంబులెన్స్ డ్రైవర్గా కూడా నాట్ ఆండర్సన్ పనిచేశారని చెప్తారు. ఆ తర్వాత అనేక పెట్టుబడుల సంస్థల్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన ఆండర్సన్ చివరగా క్లారిటీ స్ప్రింగ్స్ అనే పేరుతో తనే ఓ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీని ప్రారంభించాడు. ఆ తర్వాత చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత అంటే 2018 చివరిలో ఈ hindenburg అనే రీసెర్చ్ సంస్థను ప్రారంభించాడు నాట్ ఆండర్సన్. Hindenburg రీసెర్చ్ను ఫైనాన్షియల్ రీసెర్చ్ ఫొరెన్సిక్గా చెప్పుకుంటాడు ఆండర్సన్. ఈక్విటీ, క్రెడిట్, డెరివేటివ్స్ని అనాలిసిస్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఎంప్లాయీస్ కూడా 5గురి కంటే ఎక్కువ ఉండరని చెప్తారు. వేరువేరు దేశాల్లో తమకున్న సోర్సుల ద్వారా పెద్ద మొత్తంలో అక్రమ వ్యాపారాలు చేస్తున్న ప్రజలను మోసగిస్తున్న కంపెనీల కూపీల్లాగి వాళ్ళ షేర్లను దారుణాతి దారుణంగా దెబ్బతీస్తారు. ఎంత దారుణంగా అంటే అదానీ కంటే ముందు 2020లో hindenburg నికోలా అనే ఎలక్ట్రిక్ వెహికల్ తయారీ కంపెనీ మీద ఇలానే రీసెర్చ్ రిపోర్ట్ ఇచ్చింది. ఫలితంగా ఆ కంపెనీ షేర్లు కుప్పకూలడంతో పాటు ఆ కంపెనీ వ్యవస్థాపకుడు ట్రెవర్ మిల్టన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అంతటి శక్తివంతమైన పక్కా ప్రణాళికలను పాటించే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు ఈ నేట్ ఆండర్సన్. 5 ఏళ్లు మాత్రమే పూర్తి చేసుకున్న తన కంపెనీతో ఇప్పటికే 16 దిగ్గజ కంపెనీలను దివాళా తీయించాడు. ఇప్పుడు అతని దృష్టి అదానీ కంపెనీలపైన పడింది.